డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం అనేదేమో చిన్న అక్షరాలు, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి పేరేమో పెద్ద పెద్ద అక్షరాలతో పెట్టారు. అక్కడ ఒక బ్రాస్ లెటర్స్, ఒక బంగారు లెటర్స్ లాగా సృష్టించి ఆ విగ్రహం దగ్గరకు రావడంతో ఎంటర్ అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేరు ప్రస్ఫుటంగా, కాన్స్పిక్యూస్గా, ఊరిక కళ్లకు కొట్టినట్టుగా కనపడేటట్లుగా ఆ పేరు అక్కడ పెట్టడం జరిగింది. నీవు అధికారంలో ఉన్నంత వరకు నీకు భయపడు, నీ యంత్రాంగానికి భయపడు, దళితులు ఎవ్వరు కూడా నోరెత్తలేదు. అంత అవమానం జరిగినా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు కంటే నీ పెద్ద పేరు పెట్టుకున్నప్పుడు కూడా అధికారం పోయిన తర్వాత కడుపు మండిన దళితుడొకడు ఆ పేరు పగలకొట్టి పక్కన పడేస్తే దానిని రాజకీయానికి వాడతావా? అంబేద్కర్ విగ్రహం మీద దాడి అంటావా? చిన్న దెబ్బ తగలేదు అంబేద్కర్ విగ్రహానికి, కానీ ఆ స్మృతివనంలో ఎక్కడా కూడా నీ పేరు పగలగొట్టి తీశాడు ఆ కడుపు మండిన దళితుడు. ఎక్కడ నిర్మాణాన్ని కానీ ఆ స్ట్రక్చర్లో కానీ ఆ విగ్రహం దగ్గరికే పోలేదు అతను. విగ్రహం అక్కడుంది, పేరు ఎక్కడుంది, దాన్ని కూడా నీ రాజకీయానికి వాడుతున్నావు. ఎంత దుష్ట రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు.